యొక్క హెల్త్, వెల్త్, లవ్, తర్వాత ప్రొఫెషన్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. వస్తే దాన్ని మాడిఫై చేసుకొని పేర్స్గా ఏ విధంగా చేసుకోవాలనేది నేను పైన ఉన్న ఐ బటన్లో ఇచ్చి ఉంటాను. సో అక్కడ వెళ్ళి మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలో నేను సో ఎవరి మొబైల్లో కనుక 17 కానీ 71 కానీ పేర్స్గా మాత్రమే చూడాలి. ఇది అల్టీ పల్టీ అంటే 17 కానీ 71 పెరిగిపోతుంది, సంబంధాలు రావట్లేదు, వీళ్ళు రెడీ అయిపోతారనమాట. తర్వాత లేట్గా మ్యారేజ్ జరిగే వాళ్ళకు కూడా తొందరగా మ్యారేజ్ అయ్యే అనేది పడుతుంది. మనం అన్హెల్దీగా ఉన్నప్పుడు డాక్టర్ ట్యాబ్లెట్స్ ఇచ్చినా కూడా క్యూర్ కానికే చేసి మన లీడర్స్ కావచ్చు, పొలిటికల్కి సంబంధించిన లీడర్ గ్రూప్లలో వీళ్ళు నెంబర్ 1గా రాణించడానికి అవకాశం కూడా ఉందని మనం చెప్పుకోవచ్చు. తర్వాత కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్స్ కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, మంచి మంచి హోదాలలో ఉన్న వ్యక్తి, పొలిటికల్ లీడర్స్ కూడా వచ్చి రచ్చబండ దగ్గరికి వచ్చి కూర్చొని అతనితో సంప్రదించిన తర్వాత.